హాయ్ అండి, ఇప్పుడు బీరకాయ ఇగురు చేయబోతున్నాం. ప్యాన్ పెట్టి ఆనియన్స్ వేసి పచ్చిమిర్చి కూడా వేయాలండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటా కూడా వేసి తర్వాత బీరకాయ ముక్కలు కూడా వేయాలి. ఉప్పు, పసుపు, కారం వేసి బాగా కలపాలండి. కలిపిన తర్వాత కొంచెం నువ్వుపప్పు పొడి కూడా వేసి ఒక రెండు నిమిషాల పాటు కలపాలి. లాస్ట్లో కొంచెం వాటర్ యాడ్ చేయాలండి. చూసారా ఎలా ఉడుకుతుందో? లాస్ట్లో కొంచెం ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసి దింపేసుకోవడమండి. చూసారా ఫైనల్.